Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Pawan భుజాలపై తుపాకీ పెట్టి వైసీపీ ఎంపీని టార్గెట్ చేసిన టీడీపీ. ముఖ్యమంత్రి chandrababu naidu సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న టీడీపీ కూటమి ప్రభుత్వంలో అత్యంత కీలకమైన జనసేన పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి pawan kalyan ఆధీనంలో ఉండే శాఖపై తెలుగుదేశం పార్టీకి చెందిన సీనియర్ శాసనసభ్యుడు బోండా ఉమామహేశ్వరరావు తీవ్ర అసహనాన్ని, అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఆ శాఖ కాలుష్య నియంత్రణ మండలిది. ఇది pawan kalyan పరిధిలోకి వచ్చే అటవీ మంత్రిత్వ శాఖకు చెందినది. ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చాలా నిర్లక్ష్యంగా అసలు ఉందా లేదా అన్నట్లు తయారైందని బోండా ఉమామహేశ్వరరావు అన్నారు. పీసీబీ కానీ, అందులో ఉండే టాస్క్ ఫోర్స్ కానీ, మెంబర్ సెక్రటరీ కానీ ఎక్కడా కూడా పనిచేస్తున్నట్లు కనిపించడం లేదని తేల్చి చెప్పారు. ఏదైనా పని కోసం వెళితే డిప్యూటీ సీఎం పేరు చెబుతున్నారని పేర్కొన్నారు. డిప్యూటీ సీఎం చేయొద్దన్నారు. ఆయన ఆఫీస్ నుంచి చెప్పాలి, ఆయన మాట్లాడాలి, ఆయన కలవట్లేదు అని స్వయంగా కాలుష్య నియంత్రణ మండలి చైర్మన్ చెబుతున్నారని bonda uma తెలిపారు. ప్లాస్టిక్ వినియోగాన్ని నివారించడానికి సంబంధించిన అంశాలపై pawan kalyan చాలా మంచి విషయాలు చెప్పారని, దానిని ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ తప్పకుండా పాటించాల్సిన అవసరం ఉందని అంటూనే కాలుష్య నియంత్రణ మండలి మాత్రం గాడి తప్పినట్టు కనిపిస్తోందని చెప్పారు. ఫ్యాక్టరీల నుంచి వచ్చే కాలుష్యాన్ని నియంత్రించడంలో పీసీబీ ఒత్తిళ్లకు లోనవుతున్నట్లుగా తాను భావిస్తున్నానని bonda uma అన్నారు. విశాఖపట్నంలో రామ్కీ పరిశ్రమ నుంచి రసాయనిక ఫార్మా వ్యర్థాలను నేరుగా సముద్రంలోకి వదులుతున్నారని స్వయంగా PCB chairman doctor P Krishnaiah స్వయంగా చెప్పారని, ఆయన తనిఖీ కూడా చేసి వచ్చారని పేర్కొన్నారు. దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చినా కూడా చర్యలు తీసుకోవడం లేదని వివరించారు. రామ్కీ చైర్మన్ అయోధ్య రామిరెడ్డి వైఎస్ఆర్సీపీ ఎంపీ అని, ఆయనతో ఏ కాంటాక్ట్స్ ఉన్నాయో తెలియడం లేదని bonda uma వ్యాఖ్యానించారు. తన నియోజకవర్గంలో కూడా కాలువలు నిండిపోయినా విజయవాడలో కాలుష్య నియంత్రణ గురించి పట్టించుకోవడం లేదని తెలిపారు. పీసీబీ చైర్మన్కు ఏదైనా రిప్రజెంటేషన్ ఇస్తే చాలా మంది ఎమ్మెల్యేలను చూశానని సమాధానం ఇస్తున్నారని, తామందరం గెలిస్తేనే ఆయన ఆ సీటులో కూర్చున్నారని చెప్పారు.